బజ్జి మిరపకాయలతో నిలువ పచ్చడి. మిరపకాయలని ఇలాగ నాలుగు చీలికలుగా చీరి విత్తనాలు తీసి పెట్టుకోవాలి. కడిగి శుభ్రంగా తడి ఆరిపోయాక తుడిచిపెట్టుకున్నాక తొడిమెలు ఫ్రెష్గా లేకపోతే తీసేయచ్చు. ఇలాంటి మిరపకాయలు ఇలా మధ్యలో ఇలా అయిన మిరపకాయలు తీసేయడమే బెటరు. మరీ పొడవుగా ఉన్నవి సగానికి కట్ చేసి కూడా చేశాను. ఇప్పుడు వీటిల్లో నిమ్మరసం వేయాలి. ఈ మిరపకాయలు తొక్క మందం కాబట్టి ఇలా నాలుగు చీలికలుగా చేస్తే త్వరగా మనం వేసే నూనె, ఆవపిండి అన్నీ పడతాయి. నిమ్మరసం కూడా పడుతుంది. అంతేకాకుండా కారం తగ్గుతుంది కూడా. మూడు నిమ్మకాయలు రసం పిండుతున్నాను.
నువ్వు పిండుతున్నావా?
నువ్వే,
వాళ్ళ ట్రాన్సిషన్ ఏంటి గ్యాప్లో వీళ్ళు ఆల్తా పెట్టుకుని వచ్చారా అనుకుంటారు.
నేను తీస్తున్నానంటే నువ్వు పిండుతున్నావునే కదా.
అన్నా వేరే. Yes, I'm a responsible child. అవునా నానా?
ఆవపిండి, ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకొని పచ్చి నూనెతోనే, నేను నువ్వు పప్పు నూనె వాడతాను, పచ్చి నూనెతో ఒకసారి కలుపుకొని ఆ మిరపకాయలు ఇందులో వేసేసేయాలి, మాగబెట్టాలి. నూనె వేసి ఇదంతా కలపాలి. దీనిలో ఇది వేసి కలిపితే అయిపోతుంది.
భలే కలర్ఫుల్గా ఉంది.
ఇవి కూడా అన్నిటికి పట్టేట్టుగా ఒకసారి ఇట్లా కలిపితే నయం. ఆ తర్వాత కదల్చకుండా ఉంచేసి రెండు రోజుల తర్వాత ఉప్పు కారం చూసుకోవచ్చు.
అవి డైరెక్ట్ అలా తినేయచ్చా? కారం అనిపివా?
అనిపించు విత్తనాలు తీసాం, పైగా నిమ్మరసం
ఇప్పుడే కాదు నాన్న, అయిన తర్వాత తినాలి.
నిమ్మరసం వేసాం కదా.
ఓకే.
నిమ్మరసం ఎక్కువ రోజులు నిమ్మరసం వేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఉమ్,
అది ఎండలో పెట్టి వేస్తే నిమ్మరసం తీసాక ఇంకా పాడవకుండా ఉంటుంది.
ఉమ్. ఓ భలే ఉంది. దానికి ఆవకాయ ముద్దలు అలవాటయ్యి.